నమస్కారం అండి.
నమస్తే.
నమస్తే.
మా స్టూడియోకి రావడం చాలా ఆనందంగా ఉంది.
మేము స్టూడియో అంటే మీరు ఆనందం ఉన్నారు, మీతో చేయడం మేము ఆనందంగా ఫీల్ అవుతున్నాం.
ఆనందం ఫీల్ అవుతుంది. ఎందుకంటే గొప్ప గొప్ప మహానుభావులతోటి మీరు సత్యన సాంగత్యం పెట్టుకున్న అలాంటి గొప్ప మనిషితోటి మేము ఈ పది నిమిషాలు హాఫ్ అన్ అవర్ మీతోటి మాట్లాడే భాగ్యం మాకు దొరికింది. చాలా ఆనందంగా భావిస్తున్నాం.
ఇప్పుడండి నేను కొన్ని ప్రశ్నలు మీ జీ
ఎస్, ఓపెన్గా అడగండి, ఏం పర్లేదు.
ఇప్పుడు సడన్గా ఒక ఆధ్యాత్మికత మార్గం ఇది ఉంది. ఆధ్యాత్మికతని భౌతికతని బ్యాలెన్స్ చేయాలి అంటే ఇప్పుడు చాలామంది ఏమంట ఏమైపోతున్నారు అంటే ఒక ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళారనుకోండి, ఒక ధ్యానం చేసుకుంటూ లేకపోతే యోగం చేసుకుంటూ ఒక సాధన చేసుకుంటూ ఇంక అట్లానే వెళ్ళిపోతున్నారు. లేదా వాడు భౌతికంగా ఉంటే వాడు ఉద్యోగమో సద్యోగమో సంపాదనలో ఆ మాయలోనే తిరుక్కుంటూ అలా ఉండిపోతున్నాడు.
సంపాదనలో ఇంపా
ఈ రెండిటిని బ్యాలెన్స్ ఎలా చేయాలి, ఎలా దాంట్లో సమన్వయం చేసుకోవాలి? మీరేంటి ఇట్లా సినిమా రంగంలో సక్సెస్ఫుల్గా ఉన్నారు నెంబర్ వన్గా, రెండో రకంగా చూసుకుంటే ఆధ్యాత్మికంగా కూడా మీరు చేసే సాధన చేస్తున్నారు. ఈ రెండింటిని ఎలా మీ జీవితంలో సమన్వయం చేసుకుంటున్నారు, ప్రజలకి ఎలా సమన్వయం చేసుకోవాలని చెబుతారు?
అద్భుతమైన క్వశ్చన్ అడిగారు, మామూలుగా కాదు. అందరికి కూడా న్యాచురల్గా డౌట్లు ఉంటున్నాయి. చాలా మంది మమ్మల్ని అడుగుతుంటారు, దీన్ని వదిలిపెట్టేసి మేము ధ్యానానికి వెళ్ళిపోవాలా, లేదంటే దా దాన్ని వదిలిపెట్టేసి మేము జీవన కార్యక్రమాలు ఉండాలని అడుగుతుంటారు క్వశ్చన్స్.
చాలా మంది డౌట్ వస్తున్నాయి. కొంతమంది రెండు చేయలేక కన్ఫ్యూజ్లో కూడా ఉన్నారు అనమాట. ఇది దీనిలో దాన్ని దాన్ని చేయలేక కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఇది ఫస్ట్ మేము చెప్పేది ఏంటంటే, ఇది నేనేదో సాధించాను, నేనేనే భావన పక్కన పెట్టి చెబుతున్నాం. ఇది
మేము చేస్తున్నాం సంగతి మర్చిపోయి
చెబుతున్నాం ఎందుకంటే నేను అంటే వాడాల్సి వస్తుంది కాబట్టి చెబుతున్నా తప్ప ఇది నేనే పక్కన పెట్టాను. ఈ మధ్యకాలంలో మనిషికి ఏంటంటే మన తెలుసో తెలియక ఈ ప్రపంచంలో ప్రపంచ భూమి మీదకి వచ్చాం కాబట్టి ఈ దేహం మీద కొన్ని కోరికలు ఉన్నాయి. కామ కోరికలను, తిండి కోరికలను తెలియకుండా సైకాలజీగా ప్రపంచ విషయంగా ఈ దేహంలో కొన్ని సైకాలజీగా ఉన్నాయి, కొన్ని ఫీడ్ అయిపోయి ఉంది.
పీడైపోయింది.
అలాగే భగవంతుడు సైడ్ నుంచి తీసుకుంటే దీనికి ఒక కొన్ని సైకాలజీ కొన్ని క్రియేట్ అయ్యి ఉన్నాయి. ప్రతి మనిషిలో రెండు కలిసి ఉన్నాయి, ఇట్లా ఉండే ట్విన్స్ ట్విన్స్ లాగా ఉండే, మాలాగే ఉండే.
ఇట్లా ఉండే జోడేట్లు బండ్ల ట్విన్స్ లాగా ఉండే, మాలాగా ఉండే.
భౌతిక ప్రపంచ విషయాలు ఒక ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనుకుంటే భగవంతుడు సంబంధించిన ఆత్మికమైన విషయాలు, ధర్మ విషయాలు కొన్ని ఉన్నాయి. ఈ రెండు కలిసిందే మానవ జన్మ అని మేము అనుకుంటున్నాం, అని మాకు అనుభవంలో చెబుతున్నాం. ఎందుకంటే జనం కూడా పెద్ద గురువులు కూడా అంటారు, నెగిటివ్ పాజిటివ్ రెండు కలిస్తేనే ఈ ప్రపంచం ముందుకెళ్తుంది అని అంటారు సహజంగానే.
అలాగే మనం ఏం చేస్తున్నామంటే ప్రతి మానవులు ఏం చేస్తారంటే వెళ్తే ప్రపంచ విషయాలకే వెళ్ళిపోతున్నారు, ఈయన వదిలేస్తున్నారు. కొంతమంది ఏంటంటే ఇటు వెళ్తే ఇది వదిలేస్తామేమోనో, ఇటు వస్తే ఇది వదులుతామనో కన్ఫ్యూజ్లో ఉండటానికి కారణం ఉంది. మేము కూడా ఫస్ట్ స్టార్టింగ్లో చాలా ఘర్షణ పడ్డ సన్నివేశాలు కూడా చాలా ఉన్నాయి. నేను గురువు దగ్గర భిక్షమి గురి దగ్గరికి బాగా స్టార్టింగ్లో వచ్చినప్పుడు నేను షూటింగ్ చేయనని కూడా అడ్డం తిరిగా. ఈ ఘర్షణ నాకు జరిగి బెదరన్నాడు, నేను చేయను షూటింగు, నాకు అసలు ఎందుకు చేయాలి నేను షూటింగు, నాకు డబ్బులు ఎందుకు, నాకు పేరు ఎందుకు అని ఆత్మస్థితిలో వెళ్తున్నప్పుడు అనిపించింది. అది అనిపించాలి అని కూడా నాకు అనిపించింది. ఎందుకనంటే అనిపించాలి, దాన్ని కూడా ఆలోచించగలగాలి.
అది అనిపించాలి,
అప్పుడు నేను సాధారణ ఫుల్ బిజీగా మేము వెళ్తున్న సమయంలో షూటింగు డబ్బులు అన్న ఫేవర్ పరిస్థితులు వెళ్తున్న టైంలో ఆత్మపైలోకి వచ్చిన రాగానే ఒక్క మాలి కొంచెం రూట్లో రాగానే అది విరక్తి భావంలా కనిపించింది. ఇది షూటింగ్ డబ్బులు ఎన్ని వేస్ట్ ఎందుకు ఎందుకు అని అనిపించింది. అప్పుడు బెదర్తో డిస్కషన్ చేయండి, ఎందుకు షూటింగ్ చేయాలి నేను చేయను అనడం తిరిగా. మాకు ఇద్దరి మధ్య ఘర్షణ జరిగింది. కరెక్టే అని చెప్పి వాడు కూడా ఏం చెప్పలే, కూల్గా ఉంది. అలాగా ధ్యానంలో పొంగ పొంగ అంటే స్టార్టింగ్లో మనుషుల్ని ఎన్ని ఘర్షణగా పెడుతుంది అనేది మేము గమనించాం.
కొంచెం పేషెంట్తో ఉండాలి,
అప్పుడు అక్కడ పేషెన్స్తో ఉండాలి,
ఏదో ఒక ఒక నిర్ణయానికి రాకూడదు.
ఒక నిర్ణయాన్ని రాకూడదు. అప్పుడే షూటింగ్ నాకు వద్దని చెప్పి వదిలేసి నేను
అప్పుడు రెండు వేల పదిహేనులో అనుకుంటా ఒకసారి మన ఇంట్లో కలిసినప్పుడు ఇంక ఈ సినిమాలతో ఆపేస్తామని కూడా
మీదే
ఎస్ ఆ సమయంలోనే మన ఫ్రెండ్స్ మాట్లాడుతున్నా
ఫ్రెండ్లీగా మాట్లాడుకున్నాం.
మనం మాట్లాడ గుర్తుంది.
గుర్తుందా, ఏం సార్ డీటెయిల్ ఎందుకు డబ్బులని
మా కొడుకుని కొద్దిగా లైన్లో పెట్టేసి మేము తప్పుకొని
వెళ్ళిపోతాం అనుకున్నది కరెక్ట్గా అనిపించింది. ఇక్కడే మనిషి ఏంటంటే ఇలాంటి మధ్యలో వచ్చినప్పుడే చిన్న ఘర్షణనే హోల్డ్ చేయాలి. That is holding patience. దాన్ని అక్కడే పేషెన్సీ ఉండాలి మనకి, కొంచెం ఆ హోల్డింగు ఆ కెపాసిటీ మనకు ఉండాలి. మన దగ్గర ఉన్నప్పుడు ఇప్పుడు అది ఆలోచించంగా అప్పుడు మాకు అనిపించింది, కొంచెం దూరం పొంగ పొంగ మాకు అనిపించింది ఏంటంటే, ఇప్పుడు అప్పుడు నేను తొందరపడి షూటింగ్ వద్దు అన్న మనిషిని ఇప్పుడు షూటింగ్ చేసినా పర్లేదు, షూటింగ్ లేకపోయినా పర్లేదు అనే భావనలో ఇప్పుడు కొంచెం కొంచెం రావడం జరిగింది. ఇది ఇదే అనమాట సత్యం.
ఇంకోటి ఏంటంటే మన శాస్త్రి గారు మంచి క్వశ్చన్ అడిగారు. అంటే అది మాటల్లో చెప్తే చెప్పితే సాధన ద్వారాగా అనుభవం పొందాలి.
అనుభవం పొందాలి మనిషి.
They
అది అది మధురమే ఇది మధురమే.
ఎస్
ఎస్ నేనేంటంటే మేము చెప్తాం నాలుగు కావాలి మనిషికి.
నాలుగు ఏంటి ఆ నాలుగు ఏంటంటే సమాజంలో ఆశించకుండా ఉండగలగాలి, అంటే ఆస్తిపరంగా ఒక రకంగా ఉండాలి. అది లేకపోతే మరి దాని అసలు మనిషి జీవితానికి.
రెక్లెస్ లేదు, మర్యాద లేదు మనిషికి.
ఇంకొకటికి ఆదర్శపరంగా ఉండాలి,
ఆదర్శప్రాయంగా ఆస్తిపరంగా ఉండాలి, ఆదర్శంగా
అలా ఆదర్శపరంగా ఉండాలి.
ఆదర్శమయంగా ఉండాలి.
ఉండాలి.
రెండు
రెండు వచ్చినాయా? మూడోది ఏంటి అంటే మూడోది అంటే ఆత్మపరంగా ఉండాలి.
ఆత్మపరంగా మూడు. ఆ
మూడు
నాలుగోది ఏంటంటే సమాజానికి ఏదో ఒక రకంగా మనకి ఏదో ఒక రకమైన సేవ దృక్పథంలో ఉండాలి. అంటే వీటిలో ఏంటంటే నేను నాకు డబ్బులే ఉండి అనేదో అనేది ఒకదానికి వెళ్ళిపోయేదానికంటే కూడా మూడోది ఏంటంటే ఆరోగ్యపరంగా అనేది మేము ఒకటి అంటాం. అంటే నీ దేహాన్ని ఎప్పుడు ఆరోగ్యంగా ఉంచుకోవాలనేది నేనేది
ఆస్తి, ఆరోగ్యము, ఆధ్యాత్మిక
ఆత్మ
ఆదర్శము, ఆత్మపరంగా ఆధ్యాత్మికంగా.
ఆదర్శ, ఆధ్యాత్మికంగా అన్నీ.
ఈ ఈ నాలుగుట్లో ఏది తగ్గినా కానీ, అంటే ఏది తగ్గినా కానీ చివరికి నీవు నువ్వు ధ్యానంలో కూర్చున్నప్పుడు నీకు లోటాకు పడుతూ ఉంటుంది,
ఆరోగ్యం బాగాలేని వ్యక్తి ధ్యానం చేయాలంటే సరిగ్గా చేయలేడు.
చేయలేడు.
కష్టం. ఇంట్లో నీకు ఏ అప్పుల్లో పప్పుల్లో అప్పుల్లో ఉండవు అనుకో, నీకు కూర్చున్నా కానీ అదే గుర్తొస్తుంటుంది. అర్థమైంది నీకు?
నీకు అన్ని డబ్బులు అన్ని వసతులు ఆరోగ్యం దేహంలో ప్రాబ్లం వచ్చిందనుకో ఏం లేదు అట్లా.
ఇంకోటి ఏంటంటే అన్ని అన్ని అన్నీ కరెక్ట్గా ఉండయి. ఒక్కొక్క ఒక అతన్ని చూసినప్పుడు ఆ మనిషి జీవితం వాళ్ళలాగా బతకాలరా అన్నప్పుడు మనం చూసినప్పుడు ఏమన్నా వాళ్ళలాగా మనం లేవా అనేది ఒక గిల్టీ ఫీల్ ఉంటుంది.
ఇదిగో మళ్ళీ లాస్ట్కి వస్తున్నా. ఈ నాలుగు ఐదు ఉండాలి. లాస్ట్కి వచ్చేటప్పుడు ఏం లేకపోయినా పర్లేదా అనే భావన కూడా రావాలి. అంటే ఇటు నుంచి ఇటు ఇటు అనుభవంలోనే అది వస్తుంది. మనిషి ఏమనుకుంటున్నాడంటే ఎన్ని అనుభవించకుండా నాకేం వద్దు అనుకున్నాడంటే అది అనుభవం కాదు, అది
అనుభవం కాదు
అది నిరాశ అవుతుంది.
ఎస్ అంటే ఇరక్తి భావం వస్తుంది, అది శ్మశాన వైరాగ్యం వస్తుంది. శ్మశానం ఎవరైనా చచ్చిపోయినప్పుడు ఒకళ్ళు అంటారు, చచ్చిపోయినప్పుడు ఏముంది జీవితం, మనం కూడా పోయేవాళ్ళేంగా ఆ క్షణం అంటాడు వాడు.
అంటారు, బయటికి రాగానే మళ్ళీ రెగ్యులర్.
బయట రాగలనే ఏంటి అయినా మళ్ళీ ఏదో వెళ్తా. అందుకని శ్మశాన వైరాగ్యం వద్దు అంటారు మనసు మన అది.
కాబట్టి అన్నిటిలో అనుభవం పొంది ఇది ఏది అవసరం లేదు అనుకునే దాంట్లో ఉంది ఆత్మస్థితి.
అసలు
అది అనేది మెయిన్ గోల్ అనేది మాకు తెలిసిన అనుభవం.
ఇది కావాలి అనుభవం. చెప్పండి గురువు.
కాబట్టి నాలుగు కావాలి మనిషికి.
ఒకటి ఆస్తిపాస్తులు కావాలి, అలాగే ఆదర్శవంతంగా జీవించాలి, ఆరోగ్యంగా ఆరోగ్యంగా జీవించాలి,
జీవించాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆత్మ సత్యంలో.
ఆధ్యాత్మిక సాధనలో ఉండాలి.
ఉండాలి, వాళ్ళు ఆదర్శనీయంగా ఉండాలి.
ఈ అదే నాలుగు.
అదే నాలుగో నాలుగు వచ్చేసింది.
ఈ నాలుగుటి పరంగా మనిషి ఎప్పుడైతే వెళ్తాడో వాడికి ఉన్న
ఎస్, పరిపూర్ణ జీవితం అనేది మేము చెప్ప మాకు తెలుసుకున్న సత్యం.
అట్లా వెళ్తూ ఉంటే పరిపూర్ణత ఉంటుంది.
ఎస్.
అయితే ఇప్పుడు మనిషికి ఒక సైకాలజీ అనేది ఉంటుంది. సడన్గా ఒక వ్యక్తికి ఓకే, టక్మని వచ్చేసి ఒక ఒక అబ్బాయికి టక్మని ఒరే నీకు ఒక పది కోట్లు ఇస్తాను రా అంటే దాన్ని హ్యాండిల్ చేసే ఆలోచన కూడా, తట్టుకునే ఆలోచన కూడా ఉండరు.
ఉండదు,
ఎస్,
ఒక మామూలు వ్యక్తికి మీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ డ్రైవర్కో లేకపోతే టక్మని మీరు ఒక పది కోట్లు గిఫ్ట్ ఇచ్చారనుకో, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఆ మానసిక సామర్థ్యం అనేది ఉండదు, ఆ ఆ సామర్థ్యం
అంటే ఎనర్జీ లెవెల్ లేదు అతని, మెచ్యూరిటీ లెవెల్.
శక్తి లేదు.
అనేది ఉండదు. ఆ సామర్థ్యాన్ని మీరు ఒక ఊర్లో చిన్న షార్ట్లు పంచలు కట్టుకునే వేటపాలెం లాంటి ఊరు నుంచి ఈ ఈరోజు సినిమాకి సినిమాకి కోట్లు కోట్లు తీసుకునే రేంజ్ దాకా ఈ సామర్థ్యాన్ని, ఈ సైకాలజీని ఎలా డెవలప్ చేసుకున్నారు?
గేదెలు మేకలు కావాల్సిన చెప్పు, అది కూడా చెప్పే.
అంటే ఇప్పుడు మామూలుగా ఒక పల్లెటూరులో ప్రకాశం జిల్లాలో పుట్టిన వాళ్ళకి ఏ ఒక మంచి ఇల్లు ఉంటే చాలు, లేకపోతే ఒక కొద్దిగా పొలం ఉంటే చాలు, నాలుగు గేదెలు ఉంటే చాలు, లేకపోతే ఒక పది ఎకరాల ఏదో మామిడి తోట ఏదో ఒక తోట వేసుకుంటాము, లేకపోతే ఆ చీరాల వాళ్ళు అయితే కొద్దిగా జీడిపట్లు ఇట్లాంటివి వేసుకుంటే చాలు, లేకపోతే సంవత్సరానికి ఓ నాలుగు లక్షలు పది లక్షలు వస్తుంటే చాలు, లేకపోతే కొద్దిగా పెద్ద ఆసాం అయితే సంవత్సరానికి ఒక ఇరవై లక్షలు వస్తే చాలు.
Correct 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 correct.
ఇట్లాంటి ఆలోచన నుంచి నెలకు ఒక సినిమా చేస్తూ సినిమాకి ఇన్ని కోట్లని తీసుకునే సామర్థ్యం రావాలి అంటే అది మైండ్ లెవెల్లో మానసిక స్థితిలో ఎంతో మెచ్యూరిటీ కావాలి కదా.
కావాలి.
ఆ సామర్థ్యాన్ని మీరు ఎలా పెంపొందించుకుంటున్నారు?
ఇప్పుడు మా బెదర్కి ఒక మాలి ఎక్కడ చెన్నైలో ఉండంగా ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనుకుంటాను, ఏదో పది రూపాయల నోటు ఏదో బ్యాంకులోకి వెళ్ళి,
అంటే సడన్గా నువ్వు అనుభవం కాబట్టి అప్పుడు ఫైటర్గా ఉన్నాం, ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ ఉంటుంది. వెళ్తే ఫైటర్కి బిల్లు ఒక యాభై లేదో మేము ల్యాండ్ కొంటాను ఇచ్చి వస్తానంటే బ్యాంకులో వెళ్తే అన్ని పది రూపాయల నోట్లు కట్టలు బ్యాంకు మీద ఎన్ని ఆ కన్నాలాగా ఉంటుంది కదా, దాని నుంచి అలా నెట్టాడు బయటికి. ఒక మళ్ళీ ఆ పది రూపాయల కట్టలో ఒక యాభై వేలు చూడగలనే కళ్ళీరు పడిపోయా రియల్గా. అంటే ఎప్పుడు డబ్బులు చూడనోడిని ఒక పది రూపాయల నోట్లు యాభై వేలు కట్టలు అయితే ఇన్ని వచ్చినాయి, చూడగానే డబ్బులు అయ్యా
నువ్వు అడిగిన క్వశ్చన్ మంచి క్వశ్చనే.
కంచి కలిసింది. అట్ట కళ్ళు తిరిగి పడ్డాం మాకు.
మాకు ఇప్పుడు ఎన్నుండా ఏం కళ్ళు తిరగట్లేదు.
ఏం కళ్ళు తిరగట్లా, ఎన్నుండా ఏం లేనట్టుగానే ఉంటున్నాం.